Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి 20 రోజులైంది. ఆయన మార్కు పరిపాలన అనేది మొదలైంది అనుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా మొదలైంది సార్. రాజధాని అమరావతి కూడా మొదలుపెట్టేశాడు. ఆయన రాగానే ఇమీడియట్గా అక్కడ ఉన్న పిచ్చి చెట్లని మొత్తం అందరినీ అవి తీసేసి ఆయన అభివృద్ధి వైపు అడుగులు వేసాడు. ఇంకా దాని మూలంగా ఇంకా ఏం చేశాడు, 8వ తారీఖు నుంచి ఫ్రీ ఇసుక పాలసీ కూడా మొదలు పెడుతున్నాడు
ఆయన ఇచ్చిన హామీల్లో ప్రధానమైన హామీ మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సిలో 16,000 పోస్టులు మాత్రమే ఇచ్చారు, 50,000 పోస్టులు ఖాళీ ఉంటే అంటూ మరి వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
సార్.
50,000 పోస్టులు ఖాళీ ఉంటే అనక 16,000 పోస్టులు ఇచ్చారంటున్నారుగా.
సార్ గత అప్పుడు మొన్నటి వరకు ఏం చేశాడు, దానికంటే కూడా చాలా తక్కువగా 6,000 పోస్టులే ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, దాన్ని గ్యాదర్ చేసి మొత్తం 16,000 పోస్టులు, వాళ్ళకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయనేది చంద్రబాబు నాయుడు గారు మన మెగా డిఎస్సికి మీద సంతకం పెట్టారు రాగానే.
20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు, సాధ్యమయ్యే పని అంటారా?
డెఫినెట్గా ఇస్తారు సార్. డెఫినెట్గా మొత్తం ఎంక్వైరీ చేసి ఎన్ని పోస్టులు ఎక్కడ ఖాళీ ఉన్నాయనేది మొత్తం చూసి డెఫినెట్గా అందరికీ విద్యార్థులందరికీ న్యాయం చేస్తారు ఆయన.
ఏ విధంగా చేయగలరంటారు? 20 లక్షల ఉద్యోగాలు అవి ప్రభుత్వం కానీ ప్రైవేట్ పరంగా కానీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంటారు. అసలు ఏ విధంగా చేయగలరంటారు అంత ఉద్యోగ కల్పన?
ఉద్యోగ కల్పన మాత్రం ఖచ్చితంగా ఉండిద్ది సార్. ఆయన మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. ఆయన రాగానే ఆయన చెప్పిన మాట రాగానే మెగా డిఎస్సి మీద సంతకం పెడతా అన్నాడు, తొలి సంతకం చేశాడు. ఆయన చెప్పిన ప్రకారం ఆయన మాట అతను నెరవేర్చుకున్నారు.
దీనివల్ల నిరుద్యోగులకు ఉపయోగం ఉందంటారా?
ఖచ్చితంగా ఉపయోగం ఉండిద్ది సార్. సపోజ్ నేనే డిఎస్సి చేసి ఖాళీగా ఉంటున్నా సార్, నేనే డిఎస్సి రాయడానికి ప్రిపేర్ అవుతున్నా ఫస్ట్, వేరే ఒకరిది అనవసరం. నేనే డిఎస్సి చదివి ఖాళీగా 5 సంవత్సరాలు, నాకు మ్యారేజ్ కూడా అయింది, అన్ని సంవత్సరాల నుంచి నాకు జాబ్ లేక అలాగే ఉన్నాను సార్. నేను ఇప్పుడు మెగా డిఎస్సి రాయడానికి ఎలిజిబుల్ ఉన్నాను నేను.
ఎలిజిబుల్.
ఓకే,
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది మెగా డిఎస్సి ప్రకటించగానే ఎలా అనిపించింది మరి మీకు?
నాకు చాలా ఆనందంగా ఉంది సార్. చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేశారు, ఆయన మాట నెరవేర్చుకున్నారు.
అంటే ఇప్పుడు టెట్ వాళ్ళకు కూడా 10,000 ఉద్యోగాలు కల్పించాలి డిఎస్సి అర్హతతోటి అని చెప్పి మళ్ళీ ఒక ఉద్యమం అనేది మొదలు పెడుతున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
టెట్ అనేది గతంలో నారా లోకేష్ గారు ఏం చెప్పారంటే, మొన్న ఎవరైతే టెట్ కోసం అప్లై చేశారో మళ్ళీ వాళ్ళకి ఫీజు లేకుండా చేస్తా అన్నారు. మళ్ళీ ఫీజు ఆల్రెడీ కొంతమంది టెట్ కోసం ఫీజు అప్లై చేశారు, వాళ్ళకి లేకుండా చేస్తాను ఫీజు, మళ్ళీ వాళ్ళు టెట్కి ఎలిజిబుల్ అని కూడా చెప్పారు
మరి ఇక్కడ ఇంకొక విషయం తీసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు దాకా అనేది ఆయన పరిపాలన 20 రోజుల్లో ఆయన మార్కు పరిపాలన చూపించారని మీరే అంటున్నారు. మరి గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఈ మార్పు ఎందుకని తీసుకురాలేకపోయాడు అంటారు?
సార్. ఆయన అచ్చంగా మంత్రులు 151 మంది గెలిచాడు. ఆయన గెలిచిన తర్వాత ఆయన చేయాల్సిన పని ఏంటి? అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి, నిరుద్యోగం మీద దృష్టి పెట్టాలి. అలాంటి ఏం పట్టించుకోకుండా పార్లమెంట్లో కూర్చొని మంత్రుల చేత బూతులు తిట్టించడం, ఆయన్ని హేళన చేయడం, ఇలాంటివన్నీ చేశాడు. దాని మూలంగా ఆయన ఓడిపోయాడు. ఇంకా
అంటే ఇక్కడ ఇంకో విషయం మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కనుక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న మాట్లాడుతున్నాడు ఒక మాట, ఇచ్చిన హామీలు నెరవేర్చుకో, మా మీద దాడులు చేయడం కాదు అంటూ ఒక వ్యాఖ్య అయితే చేస్తున్నారు కదా, ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఆయన మాట తీరు బాగలేదు. ఆయన గతంలో ఎలాంటి మాటలు మాట్లాడాడు, నా వెంట్రుకు కూడా పీకలేరు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన మాట్లాడిన మాటలే ఈరోజు ఆయనకి చెంపపెట్టు. అలాంటి మాటలు మాట్లాడడం సరికాదు
మరి అలాంటి వ్యక్తి ఈ రోజు మరి నీతులు ఎలా చెబుతున్నాడు అంటారు?
సార్. నీతులు చెప్పడం ఏముంది, ఆయన ఇప్పుడు అధికారంలో లేడు. లేనప్పుడు ఇలాంటి నీతి సూక్తులే చెప్తాడు. ముందు ఆయన సరిగా ఉండి మిగతా వాళ్ళకి చెప్పాలి, అంతేగాని ఆయన సరి లేనప్పుడు మిగతా ఇప్పుడు వచ్చి ఇలా చెప్పడం ఎవరు నమ్మే ప్రసక్తిలో లేరు జనాలైతే.
ఎందువల్ల అంటారు? ఎందుకు నమ్మరంటారు ఆయన్ని?
ఆయన నమ్మరు సార్. ఆయన ఏ విధంగా ఏం చేశాడు? ఇప్పుడు సపోజ్ మా మైనార్టీలే ఉన్నారు సార్. మైనార్టీలో దుల్హన్ స్కీమ్ ఒకటి పెట్టారు. దుల్హన్ స్కీము ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకున్న 4, 5, 6 ఇయర్స్ అవుతుంది. 6 ఇయర్స్ నుంచి మాకు దుల్హన్ స్కీమ్ లేదు. చివరి మూమెంట్లో వచ్చి నలుగురికి ఐదుగురికి ఇస్తే అది ఎలా అయింది?
₹1,00,000 పైన ఇచ్చాడు కదా.
ఎవరికి ఇచ్చాడు సార్? దానికి ఆంక్షలు పెట్టి ఏం చేశాడు? ఇద్దరికి చదువు ఉండాలంట. ఇద్దరికి చదువు ఎలా చదువుకుంటారు వాళ్ళు? ఇప్పుడు మ్యారేజ్ అంటే చదువు ఉండాలంటున్నారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా.
విద్య అంటే ఇక్కడ ఆయన చెబుతుంది ఏంటంటే కనుక విద్యా శాతాన్ని పెంచడానికే ఈ నిర్ణయం తీసుకున్నా అంటున్నాడు కదా.
ఇద్దరికి 10వ తరగతి పెట్టారు.
మరి
విద్యా శాతాన్ని పెంచడానికి నిర్ణయం తీసుకుంటే మరి మిగతా వాళ్ళకి లారీ డ్రైవర్లకు కూడా నేను ఇస్తున్నాను అన్నాడు ఆయన పోస్టులు. మళ్ళీ ఆయనకి ఇచ్చినప్పుడు ఏమో నువ్వు ఎందుకు ఆపుతున్నావు అని Chandrababu ను విమర్శించారు. ఇప్పుడు లారీ డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇస్తా అన్నాడు ఆయన. వాళ్ళకి చదువు లేదు. మరి అలాంటి వాళ్ళకి ఏమో చదువు లేకుండా రాజకీయాలు చేయొచ్చు, ఇలా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకేమో చదువుతో సంబంధం ఎలా పెడతారు సార్?
అంటే ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పింది ఏంటంటే నేను వచ్చి దాదాపు 4 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
4 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు సార్?
వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ.
అసలు వాలంటీర్ల వల్ల మనకు ఉపయోగం ఏం లేదు సార్. వాళ్ళని పెట్టి అనవసరంగా మనం ఇది చేయడం కానీ, ఇప్పుడు మొన్న ఉన్నారు చాలామంది కార్యకర్తలే వాళ్ళ పని ఆయన పింఛన్లు పంచలేనని చెప్పేశాడు. వాళ్ళు లేకపోతే మేము పంచి చూపించాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి అదే వాలంటీర్ వ్యవస్థని Chandrababu నాయుడు గారు 10,000 ఇచ్చి కొనసాగిస్తానంటున్నారు కదా.
అదే వాలంటీర్ వ్యవస్థ అనేది ఇంకా అది చెప్పలేదు, అది కంటిన్యూ అయితే కనుక బాగుంటుంది. వీళ్ళ వల్ల ఆర్థికంగా చాలామంది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆర్థికంగా వెనుకబడిపోయింది సార్. ఇలా పెట్టడం వల్ల మన Chandrababu నాయుడు ఏ డిసిషన్ తీసుకున్నా మంచిగా ఆలోచించే తీసుకుంటారు. దాని ప్రకారమే ఆయన అభివృద్ధి వైపు బాటలు వేస్తారు సార్.
మరి ముఖ్యంగా అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
ఆయన ఓడిపోవడానికి ఆయన నోటి దురుసుతనం, ఆయన మంత్రులు చేసే నిర్వాకాలు, వాళ్ళ మంత్రులు చేసే వ్యవహారాలు, ఒక గొప్ప హోదాలో ఉండి వాళ్ళు అనేక ధరలు పెంచేశారు ఎలా పడితే అలా.
మళ్ళీ ఇసుక లేకుండా చేశారు, అందుబాటులో సామాన్యులకి ఇసుక అందుబాటులో లేకుండా చేశాడు. దాని మూలంగా ఆయన ప్రధానంగా మద్యపానం అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, అది చేయలేకపోయాడు. వీటన్నిటి మూలంగా ఆయన ఓడిపోయాడు సార్, జనం ఓడించారు
అంటే కాదు, నేను మంచి చేసే ఓడిపోయాను, నేను బాధపడాల్సిన అవసరం లేదు అంటున్నాడు కదా.
సార్. ఆయన వరకు ఆయన అలా అనుకుంటున్నాడు, కానీ ప్రజల్లో ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది, అందుకోసమే ఆయన ఓడిపోయాడు.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా నిన్న కూడా మాట్లాడుతుంది ఏంటంటే కనుక ఆయన ఒక మాట అయితే అంటున్నారు, దాడులు చేస్తే సహించాం, తిరిగి దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
గతంలో పల్నాడులో కానీ అనేక చోట్ల కానీ వీళ్ళు దాడులు చేశారు, కార్లను ధ్వంసం చేశారు, TDP కార్యాలయం మీద దాడి చేశారు, మళ్ళీ వచ్చేసి ప్రజావేదిక కూల్చారు. వీటన్నిటిని వీళ్ళు చేశారు. వీళ్ళు చేసి దౌర్జన్యాన్ని వీళ్ళే ప్రేరేపించారు. ఇప్పుడు అదే దాడులు ఏదో ఒకళ్ళిద్దరు చేసి ఉండొచ్చు, కానీ వీళ్ళు దాన్ని పెద్ద కోణంలో చూసి కావాలని చెప్పి మిగతా వాళ్ళని రెచ్చగొట్టడానికి నిన్న జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు సార్.
అంటే ఇక్కడ ప్రజావేదికను కూల్చడంతోనే జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టారన్నారు. మరి ఇక్కడ Chandrababu నాయుడు మరి వాళ్ళ ఆఫీస్ పగలగొట్టి మరి మొదలు పెట్టారుగా. మరి ఇక్కడ
ఏ ఆఫీసర్ దానికి సరైన ఆధారాలు లేకే వాళ్ళు కూల్చారు, దాని గురించి సమీక్ష చేస్తున్నారు. వాళ్ళ మీద వాళ్ళ దగ్గర సరైన ఆధారాలు లేకే వాళ్ళ పరిధి ద్వారానే అది కూల్చారు. కానీ ఈయన రాగానే పరిపాలన ఇది కూల్చేశాడు, రాగానే ప్రజావేదిక కూల్చాడు, దాన్ని ఉపయోగించుకోవాలి. అలాంటి వాటిని ఇది చేసి కూల్చేసి అనేది చేయకూడదు సార్. రాగానే ఆయన చేసిన విధ్వంసం అది, అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి పతనం స్టార్ట్ అయింది.
నేను అభివృద్ధి చేశాను, విధ్వంసం చేయలేదు అంటున్నాడు కదా.
ఖచ్చితంగా ఆయన విధ్వంసం చేశాడు, అన్ని చోట్ల దాడులు చేశాడు, మిగతా వారి మీద కేసులు పెట్టించాడు, అక్రమ కేసులు పెట్టించి బెదిరించి చాలా చోట్ల చాలామందిని వేధించాడు సార్.
ఏం చేశాడు విధ్వంసం అంటున్నాడు?
దాని మూలంగానే ప్రజలు వాళ్ళ రీతిలో బుద్ధి చెప్పారు. ఇది మాత్రం 100%.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, ఇందాక మీరు మాట్లాడుతూ బూతులు మాట్లాడటం అంటున్నారు. మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏదైతే కనుక కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న అత్యుత్సాహంతో చేస్తున్న పనికి వాళ్ళని పిలిచి మందలించడం అయితే ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి పని ఎందుకు చేయలేదంటారు?
గతంలో
జగన్మోహన్ రెడ్డి పని ఎందుకు చేయలేదంటారు మరి?
ఆయన వాళ్ళ మంత్రుల్ని ఎంతగానో ఇది చేశాడు. వాళ్ళు ఎలా దాడులు చేసినా కానీ వాళ్ళని ఖండించలేదు. ఎప్పుడు పరదాల వెనకే ఉన్నాడు, బయటికి రాలేదు.
ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న బ్రదర్, Chandrababu నాయుడు గారు ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చగల సత్తా ఉందంటారు ఆయనకి?
ఖచ్చితంగా మా Chandrababu నాయుడు గారికి అన్ని హామీలు నెరవేరుస్తాడు మా నాయకుడు Chandrababu నాయుడు గారు. ఆయన వల్లే అభివృద్ధి సాధ్యమైంది, అమరావతి నిర్మాణం పూర్తి అవుతుంది. ఆయన చేయాలన్న అన్ని హామీలు ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. ఆ నమ్మకం అయితే మా ఉంది.